Welcome to Question News channel. నా పేరు గంగాధర్. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే అంశం ప్రకృతి కోపగిస్తే ఏం జరుగుతుంది, ప్రకృతి కోపానికి మానవాళి ఏ విధంగా కారణమవుతుంది, మానవాళి చేసే పనుల కారణంగా వస్తున్న ప్రకృతి విలయాలకు ప్రజానికం ఎలా విలవిలలాడుతున్నారో డీప్గా ఈ అంశంపై మనం డిస్కస్ చేసుకుందాం. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రాష్ట్ర రాజధానిగా పిలువబడుతున్న అమరావతి అలాగే విజయవాడ ప్రాంతంలో వరదలకు అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో, ప్రభుత్వం వారిని ఆదుకోవడానికి నానా తంటాలు ఎలా పడుతుందో మనం చూసాం. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ఇంత కూలంకషంగా చర్చించుకుంటున్నాం అంటే, భవిష్యత్తులో అనకాపల్లి కూడా ఇలాగే మునగబోతుందా, గవరపాలెం ప్రాంతం నీట మునిగి తీవ్ర ప్రజా ఆస్తి అలాగే ప్రాణాలు ప్రాణ నష్టం జరిగే పరిస్థితులు రాబోతున్నాయి అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. దానికి కారణాలు ఏంటన్నది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. అనకాపల్లి జాతీయ రహదారికి ఆనుకొని ఆవఖండం భూములు ఉన్నాయి. ఈ ఆవఖండం భూములను బడాబాబులు కన్నేసి అక్రమ లేఅవుట్లు వేసి నిర్మాణాలు జరిపి అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకుందామనే ఆలోచనతో పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు ఆ విధంగా అడుగులు వేశారు. ఆర్నావ్ ఆర్కేడ్ అనే సంస్థ తొలుత ఇక్కడ లేఅవుట్లు వేసి వ్యాపారం చేసుకుందాం అనుకున్న భావించిన తరుణంలో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో దీని మీద పెద్ద దుమారమే రేగింది. ఇదే జరిగితే గవరపాలెం ప్రాంతం మునిగిపోయే ప్రమాదం ఉందని, వర్షపు నీరు సిటీలోకి వచ్చి ముంపు ప్రాంతాలుగా తయారవుతుందని పలువురు సిపిఐ, సిపిఎం అలాగే ఇతర రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టి ఆ ప్రాజెక్ట్ను అక్కడ నిలిపివేసేలా సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. మరల ఇదే ఆవఖండంలో ఆ జాతీయ రహదారి ఆనుకొని విశాఖకు వెళ్ళే రహదారి కొప్పాక బ్రిడ్జ్ పక్కన ఇరవై నాలుగు ఎకరాల్లో భవ్యశ్రీ డెవలపర్స్ అనే పట్టణానికి చెందిన ఒక సంస్థ అక్రమంగా లేఅవుట్లు వేసి నిర్మాణాలు చేసి సొమ్ము చేసుకోవాలనే ప్రయత్నాలు జరుపుతున్నాయి. దీని మీద చాలామంది వ్యతిరేకిస్తూ సిపిఎం, సిపిఐ వద్ద కాకుండా ఇతర ప్రజా సంఘాలు కూడా ఈ లేఅవుట్లను, అక్రమ లేఅవుట్లను వేయరాదని డిమాండ్ చేస్తూ గతంలో ఆందోళన కూడా చేపట్టిన అంశాలు మనం చూసాం. అయినప్పటికీ ఇక్కడ యథేచ్ఛగా లే లేఅవుట్ నిర్మాణ పనులు కొనసాగడమే కాకుండా అమ్మకాలు కూడా జరుగుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం విశేషం. మొదట ఈ లేఅవుట్లో గ్రావెల్ ఎటువంటి అనుమతులు లేకుండా, మైనింగ్ శాఖ అనుమతులు లేకుండా గ్రావెల్ ఎక్కడెక్కడ నుండో గ్రావెల్ తీసుకువచ్చి ఫిలప్ చేయడం ఒకటి. రెండు, వీళ్ళు వేస్తున్న ఈ అక్రమ లేఅవుట్ దరఖాస్తు జీవీఎంసీకి దరఖాస్తు చేసుకున్న దాంట్లో వాళ్ళకి ఎటువంటి అనుమతులు మంజూరు కాబడలేదు. అయినా వాళ్ళు చేసుకున్న దరఖాస్తులో నాలుగు డాష్ రెండు వేల ఇరవై నాలుగు, ఐదు డాష్ రెండు వేల ఇరవై నాలుగు, రెండు డాష్ రెండు వేల ఇరవై నాలుగు అప్లికేషన్ నెంబర్లతో దరఖాస్తు చేసుకున్నప్పటికీ వాళ్ళు మాత్రం అనుమతులు పొందిన, ఏ విధంగా అనుమతులు వచ్చాయంటే జీవీఎంసీ వారు తమకు అమ్ముకో లేఅవుట్ వేయడానికి అనుమతి ఇచ్చారంటూ zero six dash two thousand four అనే ఒక బోర్డుతో హైటెక్ సిటీ అనే పేరుతో బోర్డు ఏర్పాటు చేసి అక్కడ నిర్మాణాలు, అదే I mean నిర్మాణాలు అంటే లేఅవుట్ పనులు జరుగుతున్నాయి. అంటే ఇక్కడ జీవీఎంసీ ఎంత బాగా, జీవీఎంసీ అధికారులు ఎంత బాగా పనిచేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. నేను చెప్పిన zero six by two thousand four hitech city అనే నేమ్ బోర్డులో ఉన్న అప్లికేషన్ ఓపెన్ చేస్తే అది షార్ట్ లిస్ట్లో ఉంటుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ ఇతరత్ర ఎవరైనా ప్రయత్నం ఆ విధంగా ప్రయత్నం చేస్తే ఆ విషయం బయటపడుతుంది. ఇక్కడ రియల్టర్లు, I mean developers ఎవరైతే తమ వ్యాపారాలను అడ్డుకుంటారని భావిస్తున్నారో, వ్యతిరేకత రాకూడదని భావిస్తున్నారో వారికి తాయిలాలు తాయిలాలు ఎలా అందిస్తున్నారంటే, ఉదాహరణకు హరే రామ్ హరే కృష్ణ మందిరానికి స్థలం ఇచ్చారు ఆలయం కట్టుకోవడానికి. వాళ్ళు ఆ ప్రాంతంలో ఎటువంటి జీవీఎంసీ ప్లాన్స్ పొందకుండానే నిర్మాణం పూర్తి చేశారు. దీని మీద ఎవరైనా ఆర్గ్యుమెంట్ చేసినా, దీన్ని ప్రశ్నించినా హిందూ మనోభావాలు దెబ్బతింటాయి అనే విధంగా తయారవుతుందనే ఆలోచన కావచ్చు, మరేదైనా కావచ్చు. అక్కడ కృష్ణ మందిరం నిర్మాణం అయింది. మొన్నే ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు కూడా ఘనంగా నిర్వహించారు. ఓకే, సామాన్యుడు ఇల్లు కట్టుకొని ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా, ప్లాన్ అప్రూవల్ లేకుండా ఇల్లు కట్టుకొని కరెంటు మీటర్ కావాలి అని దరఖాస్తు చేసుకుంటే నిర్మోహమాటంగా తిరస్కరించే అధికారులు ఇక్కడ ఈ మందిరానికి ఏ విధమైన కరెక్ట్ కనెక్షన్స్ ఇచ్చారు, ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్ ఎలా ఏర్పాటు చేశారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇది అనేక మందిలో తలెత్తుతున్న ప్రశ్న. ఓకే, అంటే ఇక్కడ ఒక వర్గాన్ని సైలెంట్ చేసేందుకు, అంటే సేవా రంగంలో ఉంటుంది ఈ నిర్మాణ సంస్థ అని తెలియజేసేందుకు ఇక్కడ శ్రీకృష్ణ నిర్మాణానికి, ఆలయ నిర్మాణానికి స్థలం కేటాయించారు అనేది వాస్తవం అనేది పలువురి ఆరోపణ. సరే, అంటే ఇక్కడ జీవీఎంసీ మరొక్కసారి ఆ నిర్మాణంలో దరఖాస్తుదారుల అప్లికేషన్ పరిశీలించకుండానే అక్కడ నిర్మాణం జరిగిన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ట్రాన్స్ఫార్మర్ వేసింది అనేది మొదటి ప్రశ్న. ఇక రెండు, మైనింగ్ శాఖ అంత గ్రావెల్ తీసుకొచ్చి ఫిల్లింగ్ చేసేందుకు మైనింగ్ శాఖ అనుమతులు ఇచ్చిందా లేదు అనేది వాస్తవం. అయినా పలువురు ఆరోపణలు కూడా దీని మీద మైనింగ్, ఒకవేళ ఆ మైనింగ్ శాఖ అనుమతులు ఉంటే ఇప్పటికే డెవలపర్స్ చూపించేవారు కదా అనేది ఇక్కడ తలెత్తే ఒక ప్రశ్న. ఆ లేఅవుట్లోకి వెళ్ళేందుకు ఇరిగేషన్ ఛానల్ కాలువ ఒకటి ఉంటుంది. ఆ కాలువ మీద ఎటువంటి అనుమతులు లేకుండానే కాలువను కప్పేసి యథేచ్ఛగా లేఅవుట్లోకి రాకపోకలు సాగిస్తున్న ఇరిగేషన్ శాఖ పట్టించుకోకపోవడం విశేషం. ఇక అన్ని అనుమతులు ఉన్నాయంటూ ఉడా జారీ చేసిన ఒక అనుమతి పత్రం తీవ్ర చర్చనీయాంశమైంది. ఉడా ఏ విధంగా అనుమతులు ఇచ్చింది, ఈ అంశాలు ఏమి పరిశీలించకుండా, అంటే నిర్మాణ సంస్థ తెలిపిన ప్రకటనలు ఉడా అప్రూవల్తో అమ్మకాలు చేస్తున్నామని సంస్థ తెలిపిన ప్రకటనలు. వాస్తవానికి కొద్ది రోజుల క్రితం అనకాపల్లి జిల్లాల పరిధిలో ఉడా ఒక జాబితా రిలీజ్ చేసింది. అదేంటంటే పరవాడ, సబ్బవరం, అనకాపల్లి పట్టణ ప్రాంతాల్లో అనధికారికంగా పన్నెండు లేఅవుట్లు ఉన్నాయని, అందులో అనకాపల్లి గవరపాలెంకు చెందిన Bhavyasri developers the bracket of hitech city వారు ఏర్పాటు చేస్తున్న సర్వే నంబర్ పదమూడు తొంభై రెండు నుండి పద్నాలుగు సున్నా ఆరు, పద్నాలుగు సున్నా ఏడు టు పద్నాలుగు సున్నా ఎనిమిది, పద్నాలుగు సున్నా తొమ్మిది టు పద్నాలుగు పది, పద్నాలుగు పదకొండు టు పద్నాలుగు పదకొండు సర్వే నంబర్లలో వేస్తున్న లేఅవుట్లకు ఎటువంటి అనుమతులు లేవు అని చాలా క్లియర్ కట్గా నోటీస్ ఇచ్చింది. కానీ కొనుగోలుదారులకు ఇక్కడ ఎలా అమ్మకాలు చేస్తున్నారంటే ఒక ఎల్పి నెంబర్, ఎక్కడో ఉన్న ఎల్పి నెంబర్ చూపించి ఇక్కడ భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నారన్న ఆరోపణలు కూడా తీవ్రంగా వినిపిస్తున్నాయి. దీని మీద Bhavasri developers and hitech city వాళ్ళు, ఆర్నవ్ ఆర్కేడ్ వాళ్ళు సమాధానం చెప్పాల్సిందే. ఇన్ని శాఖల అధికారులు నిర్లక్ష్యం కారణంగానే అక్కడ ఇరవై నాలుగు ఎకరాలు లేఅవుట్ లేఅవుట్ అంటూ విమర్శలు వస్తున్నా ఇప్పటికీ ఏ శాఖ ప్రతినిధులు కానీ అధికారులు కానీ స్పందించకపోవడం దారుణం. ఇక్కడే కానీ లేఅవుట్లు కానీ వేసి నిర్మాణాలు సాగితే కొనసాగితే భవిష్యత్తులో వర్షపు నీరు ఆవఖండంలోకి పోయే అవకాశం లేని కారణంగా ఆ వర్షపు నీరు అంతా హైవే మీదుగా ప్రవహిస్తూ గవరపాలెం, కర్రివారి వీధి, అక్కడ ఉన్న సంతబయలు, అగ్గిమర్రి చెట్టు ఆ ప్రాంతాల్లో విస్తరించి వరదలతో మునిగిపోయే ప్రమాదం ఉంది అని చాలామంది పట్టణానికి చెందిన పలువురు రాజకీయ నాయకులు, ప్రకృతి ప్రేమికులు, అలాగే ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నారు. ఆరోపణలు కానీ వాస్తవాన్ని వాళ్ళు ఖండిస్తున్నారు. వాస్తవాలని బల్లగుద్ది చెప్తున్నా ఇప్పటికొచ్చి ఏ అధికారి స్పందించకపోవడం ఇక్కడ విశేషం. ఇప్పటికైనా అక్కడ జరుగుతున్న అక్రమ లేఅవుట్ నిర్మాణాల పనులపై ఆర్డీఓ కలుగజేసుకోవాలి, ఎంఆర్ఓ కలుగజేసుకోవాలి, అలా విధంగా జీవీఎంసీ జోన్ ఓడా వాళ్ళు కలుగజేసుకొని అక్కడ ఏ విధంగా అనుమతులకు దరఖాస్తు చేసుకున్నారు, దరఖాస్తు చేసుకున్న తిరస్కరి ఎమ్మెల్యే ఎంపీ అనుచరులుగా పిలువబడుతూ తిరుగుతున్న సదరు డెవలపర్స్పై ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ అలాగే ఎంపీ సీఎం రమేష్ దృష్టి సారించి, ముఖ్యంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఎందుకంటే తన అల్లుడు కూడా లేఅవుట్ల వ్యాపారంలో అంటే I mean real వ్యాపారంలో ఉన్నారు కాబట్టి ఇటువంటి వాటికి చెక్ పెట్టి తమ నిజాయితీ పారదర్శకతను నిరూపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెరా యాక్ట్ పాటించి నిర్మాణాలు I mean layout పనులు జరగాలని, అక్కడ లేఅవుట్ వేసే వ్యవసాయ భూముల్లో తప్పనిసరిగా కన్వర్షన్ ఫీజులు చెల్లించి ప్రభుత్వానికి ఆదాయం చేకూరేలా చూడాలని పలువురు కోరుతున్నారు. అలాగే వారి డిమాండ్లను, కోరికలను మీ ముందుకు Question Media తీసుకొస్తుంది. Question Media కూడా ఆశిస్తుంది.